December పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు దైవిక నడకలోని రహస్యములు. నాకును నీకును నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. ఆదికాండము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనము. మూడవ నిబంధన దేవుడు అబ్రహాముతో చేసెను. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ మూడు వచనాల్లో వ్రాయబడి ఉన్నది. అదే నిబంధన పదిహేడవ అధ్యాయము ఏడవ వచనంలో స్థిరపరచబడెను. దేవుడు అబ్రహామునికిచ్చిన వాగ్దానము కొరకై అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు కనిపెట్టినట్లు దేవుడు చేసెను. అతడు వృద్ధుడయ్యెను, అతని భార్య కూడా వృద్ధురాలయ్యెను. సంతానం కలుగు శక్తి వారిలో లేదు. అప్పుడు దేవుడు వారి ఇరువురి దేహములలో నూతన శక్తిని పోసెను. అప్పుడు వారు వాగ్దాన పుత్రుని పొందిరి. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడైయుండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్లును శారా గర్భమును మృతతుల్యమైనట్లును ఆలోచించెను. కాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహించక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢీగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడినని రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వచనాల్లో వ్రాయబడి ఉన్నది. నీ నా విషయంలో కూడా ఇంతే. విశ్వాసము ద్వారా పునరుద్ధాన శక్తిని చేపట్టవలెను. మన సొంత ప్రయత్నముల ద్వారా నీతిమంతులము కాలేము. అబ్రహాము విశ్వాసము ద్వారా వాగ్దానాన్ని స్వతంత్రించుకొని సమస్త వంశములకు ఆశీర్వాదంగా మారాడు. ఇంత గొప్ప విశ్వాసాన్ని సందేహింపక ఆయన వైపు చూస్తూ ముందుకు కొనసాగుదాము. ఆమేన్. Praise the Lord.